హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి రసం అన్నమాట. ఈ రసం చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా టమాటాలని ఒక మూడు టమాటాలను తీసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఉడికించుకొని పైన పొట్టు మొత్తం తీసేసుకొని మిక్సీ జార్లో వేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే చింతపండును కూడా కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకున్న ఈ పేస్ట్ని వేసుకోవాలి. టమాటా పేస్ట్ని వేసి కొంచెం ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లో ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే చింతపండు రసం కూడా వేసి ఒకసారి కలిపి తీసుకోవాలి. మసాలా కోసం ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూను ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసి వీటిని దంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి పోపును వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, అలాగే హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. కొంచెం మెంతులు, ఒక రెండు ఎండుమిర్చి, చిన్న ఒక ఉల్లిపాయని కూడాను కట్ చేసుకుని వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ముందుగా దంచి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవంతా కూడాను కొంచెం ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న రసంని వేసుకోవాలి. రసం వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మన టేస్ట్ని చూసుకున్న సాల్ట్, అలాగే కొంచెం పసుపు, మనం మిరియాలు ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకుని ఒకసారి కలిపి మరీ బాగా మరగనివ్వకుండాను కొంచెం ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ని చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా రసంని తయారు చేసుకుంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తీసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.